నమస్తే అండి, నా పేరు శివకోటి అప్పారావు. ఇప్పుడు మనం చూస్తున్న ప్రశ్న ఏంటంటే ఎన్సీఈఆర్టీ నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లోని సాయిల్స్ అంటే మృత్తికలు అనమాట. అంటే నేలల్లో ఉన్నటువంటి ఒక ప్రశ్న. ఏమిచ్చారంటే ఎర్ర నేలల్లో నీరు ఇంకినప్పుడు అవి ఏ నేలలుగా మారుతాయి? మీకు అర్థమైంది కదా, రైట్. ఇంగ్లీష్లో ఏమంటామంటే when the red soils turns into yellow soils in hydrate form అని అడిగాడు అనుకోండి. అప్పుడు మనం ఏం చేస్తాం అనేసరికి ఆప్షన్ ఏ చూసాం పసుపు నేలలు, ఆప్షన్ బి చూసాం లాటరైట్ నేలలు, ఆప్షన్ సి చూసాం నల్లరేగడి నేలలు, ఆప్షన్ డి చూసాం పర్వత నేలలు. వీటిని పసుపు నేలల్ని ఎల్లో సాయిల్స్ అంటాం, లాటరైట్ లాటరైట్ అంటాం ఇంగ్లీష్ వర్డ్, తెలుగులో అయితే దాన్ని జేగూరు మృతికలు అని పిలుస్తారు. సి ఏంటి అనేసరికి నల్లరేగడి నేలలు, బ్లాక్ కాటన్ సాయిల్స్ అంటారు. దీన్ని ఇంగ్లీష్లో ఏమని పిలుస్తారు అంటే పర్వత నేలలుని ఇంగ్లీష్లో మౌంటైన్ సాయిల్స్ అంటారు. ఇవి మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట. సింపుల్గా చెప్పాలంటే ఎర్ర నేలలో నీరు ఇంకినప్పుడు అవి ఏ నేలలుగా మారుతాయి అనేసరికి సూటిగా సుత్తి లేకుండా ఆన్సర్ ఏది అంటే పసుపు నేలలుగా మారుతాయి. ఇది ఆన్సర్. అంటే మనకి ఐడెంటిఫికేషన్ మెథడ్ మనకు కావాలి. ఇప్పుడు ఓకే పసుపు నేలలు అయిపోతే వెళ్ళిపోతాయి కాదు కదా, రైట్. ఇంట్లో ఏదో పులుసు చేశారనుకోండి, పులుసు ఏ రంగులో ఉంటుంది అంటే మ్యాక్సిమం రెడ్ కలర్లో ఉంటుంది, బాగా ఎర్రగా ఉంటుంది. ఉప్పు ఎక్కువ వేస్తారనుకోండి, ఏమవుతుంది అనేసరికి ఇలా రుచి చూస్తారు కదా, అయ్యో ఉప్పు ఎక్కువైపోయింది అనేసరికి ఏం చేస్తాం, నీళ్ళు పోసేస్తాం. ఎక్కువ నీళ్ళు పోసినప్పుడు ఆ రెడ్ కలర్ ఏమవుతుంది, ఎల్లో కలర్గా మారిపోతుంది. మీకు అర్థమైంది కదా, right. Same situation happening here. అంటే ఇక్కడ గుర్తుపెట్టుకునే విధానం కోసం చెప్పాను మీకు నేను, అర్థమైంది కదా. ఈ ఎర్ర నేలల్లోని నీరు ఎక్కువగా ఇంకినప్పుడు, అంటే నీరు ఎక్కువ అనేసరికి హైడ్రేట్ ఫామ్లో ఉన్నప్పుడు అవి ఏ సాయిల్స్గా మారుతాయి అనేసరికి పసుపు నేలలుగా మారుతాయి. అంటే ఏం లేదు, రెడ్ ఉందనుకోండి, red is a hematite ferrous కదా. ఆ హెమటైట్లో నీరు ఎక్కువైందనుకోండి, ఆ హెమటైట్ తర్వాత ఇంకొకటి ఉంటుందన్నమాట, లిమోనైట్ అంటాం, ఐరన్ ఓర్ కదా. హెమటైట్ మనకు రెడ్ కలర్లో ఉంటుంది, లిమోనైట్ ఎలా ఉంటుందంటే ఎల్లో కలర్లో ఉంటుంది. అది అంటే మీకు హెమటైట్లో ఎక్కువ నీరు ఇంకితే అది ఎలా మారిపోతుంది అనేసరికి లిమోనైట్గా మారిపోతుంది. అంటే ఐరన్ ఓర్లో రకాల్లోని ఏముంటాయంటే మాగ్నటైట్ నల్లగా ఉంటుంది, హెమటైట్ రెడ్గా ఉంటుంది, సిడరైట్ కలర్ కాంప్లెక్షన్ ఇవ్వలేదు, లిమోనైట్ ఎల్లో కలర్లో ఉంటుంది. అది హెమటైట్లో వాటర్ ఎక్కువైతే లిమోనైట్గా మారిపోతుంది అనమాట. లిమోనైట్ అనేది లో గ్రేడ్ ఐరన్ ఓర్ అనమాట. అది అంటే ఐడెంటిఫికేషన్ మెథడ్ ఏంటి అంటే ఇది సాయిలే కానీ సాయిల్స్ అంటే మినరల్సే కదా, రాళ్ళు కూడా మినరల్సే కదా, రైట్. ఐడెంటిఫికేషన్ మెథడ్ ఏంటి అనేసరికి మాగ్నటైట్. మాగ్నటైట్ అంటే ఏంటి, Iron ore. బాగా మాగిపోయింది అనుకోండి, కర్రీ ఎలా ఉంటుంది? బెండకాయ కానీ దొండకాయ ఫ్రై చేసినా బాగా మారిపోతే మాడిపోతే నల్లగా ఉంటుంది. Magnetite is in black colour. Haemoglobin ఉండడం వల్ల రక్తం ఎలా ఉంటుంది మనకి? రెడ్గా ఉంటుంది, అంటే హెమటైట్ రెడ్గా ఉంటుంది. లెమన్ ఏ కలర్లో ఉంటుంది? ఎల్లో కలర్లో ఉంటుంది. ఇది మీకు అటాసిడ్ అనమాట. మీరు అలా చదువుకుంటే మీకు ఈజీ అవుతుంది. ఆన్సర్ ఏది అనేసరికి పసుపు నేలలు అని పిలుస్తాం. ఓకే కదా, రైట్. నెక్స్ట్ వన్, ఇప్పుడు ఈ క్వశ్చన్ చూద్దాం. కుంకుమ పువ్వు ఏ నేలల్లో పండుతుంది? ఇది నెలలు కాదు, నేలల్లో పండుతుంది అనేసరికి దీన్ని ఇంగ్లీష్ ఏమంటామంటే కుంకుమ పువ్వుని సాఫ్రాన్ అంటాం. అర్థమైంది కదా, right. Which soil is suitable for the saffron అని ఇచ్చాడు అనుకోండి. ఆప్షన్ ఏ ఏమి ఇచ్చాడంటే లాటరైట్, ఆప్షన్ బి ఏమి ఇచ్చాడు అంటే పర్వత నేలలు, ఆప్షన్ సి ఏమి ఇచ్చాడంటే నల్లరేగడి నేలలు, ఆప్షన్ డి ఏమి ఇచ్చాడంటే కరేవా ఇచ్చాడు. అది అంటే మనకి ఇక్కడ కావాల్సింది ఏంటి అనేసరికి ఖచ్చితంగా ఆన్సర్ కావాలి కాబట్టి మళ్ళీ సూటిగా సుత్తి లేకుండా ఏంటి అనేసరికి కరేవా. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇది గుర్తుపెట్టుకున్న విధానం ఏది అనేసరికి గర్భవతులు ఏం చేస్తారంటే పిల్లవాడు కడుపులో ఉన్నప్పుడు కానీ, అంటే పాప కానీ బాబు కానీ కడుపులో ఉన్నప్పుడు ఎర్రగా పుట్టాలని అందరికీ కోరికగా ఉంటుంది. కోరికగా ఉన్నప్పుడు ఏం చేస్తారు అనేసరికి మీకు కుంకుమ పువ్వుని ఎక్కువగా పాలల్లో కలుపుకొని తాగుతారు. మీకు అర్థమైంది కదా, రైట్. అంటే కర్రివాడు ఎలా పుట్టాలి? ఎర్రగా పుట్టాలి. ఎర్రగా పుట్టాలంటే ఏ పువ్వు తినాలి? కుంకుమ పువ్వు తినాలి. అంటే మాకు మా జనరల్గా ఎలా గుర్తుపెట్టుకోండి, ఎవరిది కర్రివాడు ఎర్రగా పుట్టాలంటే ఏ పువ్వు తినాలి? కుంకుమ పువ్వు. ఇక్కడ డూ కొట్టేస్తే ఏమైంది? సాయిల్ అది కరేవా అవుతుంది. ఇది ఏంటంటే హిమనీ నదాలు తర్వాత హిమాలయాల్లో ప్రవహిస్తున్న నదులు తీసుకొచ్చిన ఒండ్రు వల్ల అది డిపాజిట్ అవుతుంది అనమాట. అది కరేవా అనమాట. అంతేకాకుండా ఆ కరేవా నేలల్లో పండే పంట ఏది అనేసరికి ఏపీపీఎల్ ఏంటది? యాపిల్. విన్నారు కదా పేరు, రైట్. అంటే బాబు ఎలా పుట్టాలి అనేసరికి తాటి పండులాగా యాపిల్ పండులాగా యాపిల్ పండులా పుట్టాలి. అది యాపిల్ కూడా ఈ సాయిల్స్లోనే ఉంటుంది. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ గర్భవతులు ఏ ఏ పప్పు తింటారు అనేసరికి బాదం పప్పు తింటారు. బాదం కూడా ఈ నెలలోనే పండుతుంది. మీకు అర్థమైంది కదా, రైట్. తర్వాత ఇంకేం పండుతుంది మేషరు అనేసరికి ఆర్కిడ్స్. ఆర్కిడ్స్ అంటే పూల పొదలు ఉంటాయి కదా, రైట్. బాబు పుట్టిన తర్వాత కంగ్రాచులేషన్స్ చెప్పడానికి ఏం చేస్తారు అంటే చిన్న పూల బొకే పట్టుకెళ్తారు కదా, రైట్. అంటే మీకు కరేవా అనేసరికి గుర్తు రావాలి ఏంటి అనేసరికి సాయిల్స్ ఎక్కువ మీకు గ్లేషియర్స్ జోన్ లేదా తెలుగులో అయితే హిమనీ నదాలు, తర్వాత ఏంటంటే హిమాలయాల్లో ప్రవహించే నదులు తీసుకొచ్చిన ఒండ్రు వల్ల మీకు ఇవి ఏర్పడతాయి అన్నమాట. అందులో పండేది ఏంటి అనేసరికి కుంకుమ పువ్వు. ఇది last time sub inspector Telangana bit అది. తర్వాత యాపిల్ కూడా పండుతుంది. తర్వాత ఇంకేంటంటే బాదం పండుతుంది. తర్వాత ఇంకేం పండుతుంది అనేసరికి ఫ్లవర్స్ కూడా పండుతాయి. ఇవి మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట, రైట్. ఇది మనకి టెక్స్ట్ బుక్స్లో అంటే కొద్ది హై స్టాండర్డ్ బుక్స్లో ఉంటుంది, అది మీరు చూసుకోవాలి.
అయితే మీకు ఇక్కడ ఒక విషయం, Sivakoti geography channel ninety nine రూపీస్కే పెట్టాను. మీకు పీడిఎఫ్లు కూడా కలర్ అవి నేను నేనే టెక్స్ట్ బుక్స్ పరంగా రాశాను, పెట్టాను. Only ninety nine rupees. అర్థమైంది కదా? రైట్. ఇంకా రాబోయే కాలంలో ఆంధ్ర, తెలంగాణ, డిఎస్సి అంటే ఎస్జిటి, తర్వాత స్కూల్ అసిస్టెంట్, తర్వాత ఏంటి అనేసరికి group one, group two, Andhra Telangana, S I, constables, ఇవన్నీ కూడా కోర్సెస్ Geography నేను సెండ్ చేస్తాను. Please subscribe my YouTube channel. Thank you very much.